జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం శాసనసభ్యులకు మున్సిపల్ చైర్మన్ గారికి జెడ్పీ చైర్మన్ గారికి ఇంకా వేదికపోయిన నాయకులకు నూతనంగా విచ్చేసిన కలెక్టర్ జితేష్ గారికి అలాగే ఎస్పి రోహిత్ గారికి అలాగే పబ్లిక్ హెల్త్ అధికారులకు ఆర్ఎన్పి అధికారులకు పత్రికా విలేకరులకు అక్కర్లకు చెల్లెళ్లకు మీ అందరిగా నమస్కారం తెలియజేసుకుంటూ నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా ఇంతమంది మహానాయకులు ముగ్గురు జిల్లా సీనియర్ నాయకులే కాదు ప్రజలతో సంబంధాలున్న నాయకులుగా పక్క జిల్లా వాస్తవంగా నన్ను జిల్లా ఇన్ఛార్జ్ మినిషిపట్టి నాకు పెద్ద బాధ్యత లేకుండా చేసిన ముఖ్యమంత్రి గారు రెండు వేల తొమ్మిదిలో ఇన్ఛార్జ్ మినిస్టర్గా మహబూబ్నగర్ ఆదిలాబాద్లో ఉన్నప్పుడు ప్రతిరోజు సమస్యల కోసం వచ్చేవారు కానీ ఇక్కడ మీకు పిలిచే పలిచే నాయకులున్న డిప్యూటీ సీఎంతో సహా తుమ్మల గారు పొంగులేటి గారు ఉండడం మంచి శాసనసభ్యులు ఉండడం తప్పకుండా నేను కూడా నా వంతుగా నా దృష్టికి వచ్చిన ఏ సమస్యనైనా మీకు అందుబాటులో పనిచేస్తానని అన్నిటికంటే ముఖ్యంగా కొత్తగూడెం పట్టణ ప్రజలకు ఈరోజు నూట ఇరవై నాలుగు కోట్లతో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం సందర్భంగా ఒక ఐదు ఆరు మాసాల్లోనే ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది ప్రతి ఇంటికి మంచినీళ్ళుకి వస్తుంది పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలతో పాటు మీ ఎమ్మెల్యే గారికి అభినందనలు మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి ఆ నూట ఇరవై నాలుగు కోట్లు తెప్పించుకొని రేపటి నుంచి ఆ పనులు కూడా మొదలు పెడుతున్న సందర్భంగా దాంతోపాటు మా డ్రైనేజీ ఆర్ పిల్లికి కూడా డిఎంఎంటి నిధులకెళ్ళి నాలుగు కోట్లతో డ్రైనేజీ నిర్మించుకోవడం ఇంకొకటి నిన్ననే నేను గారు పొంగులేటి అన్నగారు గడ్కరీ గారు కలిసినప్పుడు ఇక్కడ ఆరు ఓపీ గురించి సేతుపన్ను కింద నూట నలభై కో నలభై ఎనిమిది కోట్లతోని ఒక ఆర్ఓపీకి పన్నెండు ఆర్ఓపీలు ఇచ్చినాం మేము దాంట్లో కొత్తగూడెం కూడా ఉన్నదని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాం అది కూడా త్వరలోనే శాంక్షన్ అవుతుంది ఆర్ఎండ్పీ మినిస్టర్ అంటే మన తుమ్మల అన్నగారిని తీసుకోవాలి మన ఆదర్శం ఆయన ఆర్ఎన్బి శాఖ మంత్రిగా అప్పుడున్న మన పోయిన టర్ములో ఉన్న ప్రతి రోడ్ల అభివృద్ధి కోసం వారు చేసిన ప్లానింగ్ కానీ కృషి కానీ అందరికీ తెలిసిందే నిన్న కూడా మేము అందరం పోయినాం ఐదుగురు మినిస్టర్లను గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొని పోయి మతి ముఖ్యమైన హైదరాబాద్ విజయవాడ రెండు రాష్ట్ర అయినాయి రాకపోకలు పెరిగినాయి కొన్ని సాంకేతిక సమస్యలతో అక్కడ బిఓటి ఉన్న సంస్థ రోడ్డు చేయకపోతే దాన్ని గడ్కరీ గారు ఎంటబడితే పోయినసారి మా తీర్మాన మల్లన్న గారికి స్వాగతం మన్నన్న ఎమ్మెల్సీగా గెలిచిన తీర్మాన మల్లన్న గారికి ఆ రోడ్డు మీద మూడు సంవత్సరాలుగా పార్లమెంట్లకు కోర్టులో లీగల్ సమస్యలు ఉండి అప్పటి సంస్థగా చేయకపోతే దాన్ని క్లోజ్ చేయించి వచ్చే నెలాఖరికి టెండర్ నోటీస్ ఇచ్చి ఆగస్టు సెప్టెంబర్లో దాన్ని పనులు ప్రారంభించే విధంగా హైదరాబాద్ విజయవాడ హైదరాబాద్ మల్కాపూర్ వరకు ఇప్పుడు ఆరు వందల కోట్లతో గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు చేపించాను రామోజీ ఫిలిసిని దాటిపోయే వరకు అది అయిపోయింది ఆరు నెలల జాతర పూర్తి అవుతుంది దాదాపు ఆరు నుంచి విజయవాడ కోదాడు వరకు గ్రీన్ఫీల్డ్ అయిపోయి అయింది రెండు గంటల్లో విజయవాడ చేరే విధంగా నిన్ననే గడ్కరీ దగ్గర మేమందరం కూడా మాట్లాడి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది సెప్టెంబర్ సెప్టెంబర్లో పనులు కూడా మొదలు పెడుతున్నాం ఇంకొకటి రోడ్డు దాని హైవే నెంబర్ నైన్ థర్టీ పి గౌరెల్లి అంటే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి మన వయా పోచంపల్లి వలిగొండ తిరుమలగిరి మహబాబాద్కెళ్ళి కొత్తగూడెంకి వెళ్ళి భద్రాచలం వరకు అందులో కూడా అరవై మూడు కిలోమీటర్ల ప్యాకేజీ పనులు నడుస్తున్నాయి ఒలిగొండకెళ్ళి తిరుమలగిరి దాన్ని నేనే శాంక్షన్ చేపించిన రెండు వేల రెండు వందల కోట్లు శ్రీరామ రోడ్డుగా అనౌన్స్ చేసి పెండింగ్లో ఉంటే దాన్ని మిగిలిన ప్యాకేజీలు కూడా పెండలు టెండర్లు పిలవాలని చెప్పి మంత్రి గారిని కోరడం జరిగింది దాన్ని కూడా త్వరలోనే పనులు మొదలు పెడతామని చెప్పి సీతారామ ప్రాజెక్టు కానీ ఇవన్నీ కూడా మీ జిల్లా నాయకులు ఉన్నారు ఇందిరమ్మ లాంటి పథకాలు ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్గా ఆర్థికంగా ఉన్న సమన్వయంతో ప్రతిదీ ఆలోచించి ఈ రాష్ట్రాన్ని తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎం గారు ఒక ఆలోచనలతో ప్రతి చెప్పిన పనిని చేసే విధంగా ఇప్పుడే అన్నగారు చెప్పిన ఉన్నది మూడు సం మూడు మాసాలే అధికారంలో ఉన్న మూడు మాసాలు ఎలక్షన్ కోడ్ ఉన్నది ఇప్పుడు ప్రాజెక్టులు రాత్రి సీతారామా ప్రాజెక్ట్ ట్రయల్ చేసిండ్రు మా దగ్గర ఆగిపోయిన ఎస్ఎల్పిసి సొరంగ మార్గం రెండు వేల రెండు వందలతో ఇలా కొన్ని పత్రికలు వచ్చింది దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నిధులు రిలీజేసి పని ప్రారంభించినాం అది అయితేనే కానీ మాకు వస్తుంది అందుకని ఇక్కడ ఉన్న సమస్యల గురించి కానీ నాకొకరు హాస్పిటల్ సూపరింటెండెంట్ నేరుగా ఫోన్ చేసి కొత్తగూడెం హాస్పిటల్కి వెళ్ళి నేను ఎవరు చెప్పలే మా అన్నలకు మీ ఎంపిన ఎండలు బాగా పెరిగినాయి మా కొత్తగూడమే కాదు ఇటు ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ బార్డర్ కూడా ఇలా లేడీసు గైనగానే వాడుకు ఇబ్బంది ఉందని చెప్తే కూడా ప్రతీక్ ఫౌండేషన్తో కూడా హాస్పిటల్ కూడా ఎయిర్ కండిషన్ నా తోచిన విధంగా నా దృష్టికి వచ్చిన సమస్యలు ఏది ఉన్నా సరే మీకు అన్నగా ఉంటానని ముఖ్యంగా ఇంత పెద్ద మంత్రి మంత్రులు నా జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా పక్క జిల్లా వాణిగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంటూ ఈరోజు నన్ను ఆహ్వానించడమే కాదు ఈరోజు ఇంత మంచి మంచినీటి కార్యక్రమంతో పాటు మీకు మిగిలిపోయిన అన్నగారు చెప్పిన రోడ్డును కూడా వెంటనే మళ్ళా నెక్స్ట్ విజిట్లో మళ్ళా మీటింగ్ పెడతానని చెప్పారు గడ్కరీ గారు దాన్ని కూడా పూర్తి చేస్తాం ఏది ఏమున్నా సరే ప్రజల ప్రభుత్వంగా వచ్చే ఐదేళ్లలో మీరు మేమిచ్చిన హామీలే కాదు మీకు ఆశించిన పాలన అందిస్తామని తెలంగాణ ఇచ్చిన పార్టీగా మా మీద ఎంతో బాధ్యత ఉన్నది ఆషామాషిగా సోనియా గాంధీ తెలంగాణ ఇయ్యలే నాలుగు కోట్ల మంది ప్రజలు పేదవాళ్ళు బాగుపడాలని ఇందనమ్మ ఇల్లు ఇదే రామ శ్రీరామచంద్రస్వామి పాదాల దగ్గర బొంగురెడ్డి సీనన్న హౌసింగ్ మినిస్టర్గా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు తుమ్మానన్న గారు మీ అందరం కలిసి ఆ ఇల్లు కూడా ప్రారంభిస్తున్నాం త్వరలో దాన్ని కూడా చేపడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అంగు ఆరుపాట్లు లేకుండా మేము ఎవరికి విమర్శించాం మమ్మల్ని ఎవరి ఎవరైనా విమర్శించినా మేము పట్టించుకోము మా జన ఇక దృష్టి ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఎన్నికలు కూడా మామూలు ఎన్నికలు కాదు మహబూబాబాద్ నుంచి ఇటు ఖమ్మం అటు నల్గొండ అటు భువనగిరి దేశంలోనే రికార్డ్ మెజార్టీతో గెలిపించాను ఎమ్మెల్యేలను కూడా ఈ రెండు జిల్లాలో పెద్ద మెజార్టీతో గెలిపించను తప్పకుండా ఈ రెండు జిల్లాలను సస్యశావనం చేయడం కాదు తెలంగాణని అభివృద్ధి చేస్తామని మీ అందరికీ ఆ నమస్కరిస్తూ మరొక్కసారి మా ఎమ్మెల్యే గారికి మా తుమ్మలన్న గారు రెండుసార్లు చెప్పి మళ్ళీ ఫోన్ చేసిండు నేను అనుకున్నా నేను ఎంత ఇంత పెద్ద మంత్రులు ఉండగా నేను ఎందుకు లేనుకున్నా ఆ నిన్ను కంపల్సరీ రావాలి అని చెప్తే రాత్రి ఢిల్లీకి వెళ్ళి రావడం మీ అందరిని కలుసుకునే అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే గారికి మా సీనన్నకు బట్టన్నకు తుమ్మనన్నకు అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్